అందరికీ నమస్కారం. Daily panchangam ఛానల్ కి స్వాగతం. ధనుసు రాశి వారికి జరిగే శుభాలు అశుభాలేంటో తెలుసుకుందాం. ఈ వీడియోని తప్పకుండా చివరి వరకు చూడండి. ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే వెంటనే లైక్ చేయండి. ప్రతిరోజు మీ రాశి ఫలాలు అందరికంటే ముందుగా తెలుసుకోవాలంటే క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని క్లిక్ చేసి ప్రక్కనే ఉన్న బెల్ బటన్ ని యాక్టివ్ చేయండి. అలాగే ఈ వీడియోని తప్పకుండా మీ మిత్రులందరితో షేర్ చేయండి.
ఈరోజు మీకు ఒక శుభవార్త అయితే అందుతుంది. మీరు పేదవాళ్ళని మిమ్మల్ని వదిలిపోయిన ఆస్తి ఈరోజు మీ అభివృద్ధి మరియు మీ ఉన్నత పదవులు చూసి మీ కాళ్ళ వద్దకు రావడం ఖాయము. మరి మీరు వారికి సహాయం చేస్తారా లేదా కామెంట్లో తెలియజేయండి. ఈరోజు ఈ రాశి వారికి అయితే మరి మంచి సమయం అనేది ప్రారంభం కావడానికి మంచి అదృష్టం అనేది కలిసి వస్తుంది. గ్రహ నక్షత్రాలను బట్టి కదలికలను బట్టి చూసినట్లయితే కనుక ఈ రాశి వారి విద్యార్థిని విద్యార్థులకైతే శుభదినం ప్రారంభమైంది. సోమరితనం విడిచిపెట్టండి. వృధా చేసిన చర్చలను కూడా నివారించండి. సంకోచం అయితే తొలగించబడుతుంది. స్నేహితులను కలుసుకుంటారు. బోధనల అధ్యయనాలు బాగా పనిచేస్తాయి. పొడిగింపు ప్రణాళికలు అయితే ఫలవంతమైనవిగా ఉంటాయి. అవగాహనతో పనులు నిర్వహిస్తారు. ముందుకు సాగడం అనేది కొనసాగే అవకాశాలు ఉన్నాయి. పని విస్తరణ గురించి ఆలోచిస్తూ నడుస్తారు. శుభ సమాచారం అందుకోవడం జరుగుతుంది. నవ వివాహితులకైతే అత్తమామల నుండి చాలా మంచి మరి గౌరవం లభిస్తుంది. గౌరవం పెరిగిపోతుంది. ఆర్థిక ప్రయత్నాలు అనుకూలంగా మారుతాయి. ఈ రాశి వారైతే దేశీయ బాధ్యతలను విస్మరించకూడదు. సంబంధాలను నాటండి. కుటుంబంలో ప్రేమ ఆప్యాయత పెంచుకోండి. బంధువులతో సమావేశం ఉంటుంది. వినయంగా ప్రవర్తించండి. మరియు ఈ రోజు రాశులు పెద్దగా ఆలోచించడం ప్రారంభిస్తారు. ఆరోగ్యం బాగుపడుతుంది. వ్యక్తిత్వం సుగంధంగా మారుతుంది. ధైర్యం మీలో పెరిగిపోతుంది. మరియు ఈరోజు ఉద్యోగస్తులకైతే బాగా పనిచేయడం కూడా జరుగుతుంది. నియమాలను పాటించడం కూడా జరుగుతుంది. ప్రజాదరణ అంచనా ఉంటుంది. వేగంగా పనులు కొనసాగిస్తారు. విశ్వాసం మీలో పెరిగిపోతుంది. ఈ రాశి వారికి ఉత్సాహం పెరిగిపోతుంది. ధైర్యంతో పనులు నిర్వహించగలుగుతారు. ఆర్థిక ప్రయోజనాలు మొత్తం కూడా మరి పొందే ప్రయత్నాలు గట్టిగా అయితే చేస్తారు. ధైర్యం, పరిచయం మెరుగవుతుంది. మరియు ఈరోజు రిస్క్ తీసుకోకుండా ఉండాల్సి ఉంటుంది. బాధ్యత కొన్ని విషయాలలో మీరు బాధ్యత తీసుకోకుండా ఉంటేనే మంచిది. లేకపోతే మీకు సమస్యలు అనేవి పెరుగుతాయి. మీలో విశ్వాసం, నమ్మకం పెంచుకోవాలి. ప్రేమ విషయంలో చాలా జాగ్రత్తలు అయితే తీసుకోవాలి. మూడో వ్యక్తి జోక్యం సహకరించకూడదు. లక్కీ సంఖ్య 14, లక్కీ కలర్ తెలుపు. పరిహారంలో వినాయకునికి పూజలు సమర్పించి అన్నదానము చేయాలి. బట్టలను దానం చేయడం ద్వారా మీకు చాలా శుభప్రదంగా అయితే ఈరోజు గడవబోతున్నది.
ప్రతిరోజు ఈ విధంగా రాశి ఫలాలు తెలుసుకోవడానికి వీడియోని తప్పకుండా లైక్ చేయండి. క్రింద కనిపిస్తున్న రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్ ని తప్పకుండా క్లిక్ చేయండి. లైక్ మరియు సబ్స్క్రైబ్ చేసిన వారికి ఈ రోజు ఏదో ఒక శుభవార్త వినాలని నేను దేవుణ్ణి ప్రార్థిస్తున్నాను. Thank you for watching this video.